డ్రీమ్‌లో ఎవరైనా నన్ను బాధ పెట్టినట్టు కనిపించారనుకోండి, ప్రస్తుతం ఉన్న మనిషి అని నాకు అర్థమవుతది. వాళ్ళు ఎన్నన్నా కూడా నేను యాక్సెప్ట్ చేస్తా.
హ్మ్.
తిట్టినా, ఏం చేసినా, ఛీ అన్నా కూడా అవునా <chuckles> తిట్టుకో. నేను ఆత్మస్థితిలో చూస్తా. అందులో ఉన్నది నేనే కదా! నన్ను తిట్టే వారిలో కూడా నేనే ఉన్నా.
అవును.
ఆమె నన్ను తిట్టిందంటే ఇంతకుముందు తిడితేనే కదా నన్ను తిట్టుతుంది.
హ్మ్.
అట్లా నేను లైట్ తీసుకుంటా.
కానీ ఇట్లా చేస్తే అది మన అంటే ఇప్పుడు మామూలు తెలియని వాళ్ళు, ఇదంతా తెలియని వాళ్ళు మిమ్మల్ని వేరేగా అనుకుంటారుగా.
ఏమనుకోరు సార్. ఎందుకు అనుకుంటారు?
అదేంటి నవ్వుతదేంటి?
అంటే ధ్యానంలో రాని వాళ్ళు అనుకుంటారు.
ఆ! ఆ! అదే రాని వాళ్ళే.
ఇప్పుడు ఒక విషయం సార్, నేను ధ్యానంలో రాకముందు ఎలా ఉండే అంటే, ఎవరన్నా ఒక మాట అంటే రాత్రంతా ఫీల్ అయ్యేదాన్ని, బాధపడేదాన్ని.
అచ్చచ్చ! ఆ!
నేను రివెంజ్ ఎప్పుడు తీసుకోలేదు. కోపం నాకేమి లేదు.
ఓకే. ఆ! ఆ!
నేను అందరితో మంచిగా ఉండేదాన్ని. నన్ను ఎవరైనా అంటే నేనే బాధపడేదాన్ని. నన్ను ఎందుకు ఇట్లా అన్నారు, కోపం ఏమి ఉండకపోయేది. వాళ్ళతో 6 మంత్స్ 1 ఇయర్ మాట్లాడకపోయేదాన్ని. ఈ ధ్యానంలోకి వచ్చినాక కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నా.
హ్మ్.
అంటే మనం పుట్టేటప్పుడే వీళ్ళందరినీ మనం డిజైన్ చేసుకొని భూమి మీద తెచ్చుకున్నాం. ఒక వ్యక్తి ఇప్పుడు నన్ను తిడుతున్నాడు అంటే వాడిని తిట్టించుకోవడానికి నేను తెచ్చిన.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు తిడితేనే కదా ఇప్పుడు నన్ను తిడుతున్నాడు. అది అర్థం చేసుకున్నా కాబట్టి వాళ్ళ నేను ఏం చెయ్యను.
ఓకే. ఓకే.
వాళ్ళు నన్ను ఎక్కువ ప్రెజర్ పెట్టిర్రు అనుకోండి, ధ్యానంలో వాళ్ళ సోల్ని ఇన్వైట్ చేసుకుంటా. నన్ను ఇంత బాధ పెడుతున్నా కదా, నేను ప్రెజర్ పడుతున్నా, నన్ను వదిలే, నన్ను క్షమించే అని నేను చెప్పుకుంటాను కదా, వాళ్ళ ఆత్మస్థితి మారుతుంది.
ఓహ్! ఓహో! Soul to soul.